అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి 8 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి 8341137703 9866660327.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుని దయన పట్టి దేవుడు మనకు మంచి అనుకూలమైన సమయం ఇచ్చిన పరలోక తండ్రికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. కారణం ఏంటి అంటే, మనందరిని దేవుడు కాపాడుతున్న తండ్రి మనకు ఎంతో ఆయుష్ ఇచ్చాడు, ఎంతో ఆరోగ్యం ఇచ్చాడు, సర్వ సంపదలు ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన తర్వాత మనం దేవుని మాట వినటానికి ఎలా ఉండాలయా? సిద్ధంగా ఉండాలి. దేవుని మాటలో జీవం ఉంది. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెల్లించండి. దేవుని మాటలో మహిమ శక్తి ఉంది. దేవునికి స్తోత్రము కలుగునాక. దేవుడు ఎల్లప్పుడూ ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట శక్తివంతమైన మాటే కానీ హీనకరమైన మాట ఒక్కటి కూడా లేదండి. దేవుని స్తోత్రం చెల్లించి గట్టిగా ఒకసారి. పరిశుద్ధాత్మ దేవుని తట్టు మనం ఉన్నాము అంటే మనము దేవుని నామానికి మహిమకరమైన బిడ్డలమని దేవుడు మనల్ని వర్ధిల్ల చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ అలానే కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. ఘనమైన మా తండ్రి అయిన మా ప్రియ ప్రభువా, నీ పాదాలకు స్తోత్రాలయా, వందనాలు. ఈ లేఖనము నీదినైనా నేను నీ వాడిన తండ్రి. లేఖనం నుంచి వీళ్ళందరితో మాట్లాడుతూ మా హృదయాలలో నీ నామ మహిమను అయా కలుగు చేస్తూ నీ చిత్తం విధులుగా జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మనం చాలా గొప్పవారిగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎవరిని ఏర్పాటు చేశాడు? దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. ఆయన మాట వినేవారిని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు.
ఎవరినన్నా గొప్పగా చేసేది? ఆయన మాట వినేవారిని దేవుడు గొప్పగా దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, వర్ధిల్ల చేస్తున్నాడు. మన దేవుడు ఎవరిని ఏ రూపంగా దీవించాలని ఆయనకు తెలుసు. అందుకొరకే బైబిల్ లేఖన భాగంలో ఆయన ఏ స్థలంలోకి వెళితే ఆ స్థలంలోనే దేవుని దీవెన వస్తుంది. ఆయన ఎక్కడ నిలబడితే అక్కడ దేవుని మహిమ వస్తుంది. దేవుని శక్తిని ఒకసారి మనం పరీక్ష చేద్దాం. దేవుని శక్తి పరిశుద్ధాత్మ దేవుడు పుట్టిన తర్వాత ఆయన వయస్సు కొద్ది సమయంలోనే దేవుడు తన తల్లి మాట వింటూనికి సిద్ధపడినాడు. మొట్టమొదటిసారిగా దేవుడు తన పుట్టిన తర్వాత కనాను విందులో గొప్ప కార్యం ప్రభు జరిగించాడు. ఆయన గొప్ప కార్యం జరిగించటానికి నిజముగా ఆయన ఎవరి మాట విన్నాడు? జరిగించే మాట వాస్తవమే, కానీ ఆయన ఎవరి మాట విన్నాడు? అందుకొరకు చూడు, బైబిల్లో లేఖన భాగంలో ఒక మాట చూద్దాం మనము. చదవండి, యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 1వ వచనం చదివా.
మూడవ దినమున
మూడవ దినమున గలిలయలోని కనాను
గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహము జరిగెను.
ఊరిలో వివాహము జరిగెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి
యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని
ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా,
ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని?
నాతో నీకేమి పని?
నా సమయం ఇంకనూ రాలేదనెను.
నా సమయం ఇంకనూ రాలేదనను.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడను.
చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. దేవుని స్తోత్రం కల చక్కని మాట అండి ఇది. ఎందుకంటే ఆమెకు నా కుమారుడు నా మాట వింటాడని ఒక గొప్ప నిరీక్షణ ఆమెలో ఉంది, ఆశ ఆమెలో ఉంది. అమ్మ నా సమయం ఇంకా రాలేదన్నప్పుడు ఆమె ఆగిందా? ఆగలే. ఆయన చెప్పింది చేయమన్నాడు అంతే. ఎందుకంటే నా కుమారుడు చేయగలడు అని ఒక మంచి ఆశ్చర్యమైన ఆలోచన ఆమెలో కలిగి ఉంది. గొప్ప విషయాన్ని ఆమె కలిగి ఉంది. నా కుమారుడు నా మాట వింటాడు. దేవుని స్తోత్రం చెల్లించి గట్టిగా ఒకసారి హల్లెలూయా. జీవితంలోని ఎప్పుడు కూడా ఆయన మాట వినటానికి మనం అందరము కూడా ఆయన బిడ్డలుగా ఈ లోకంలో ఉండి మనం ఆయన మాట విని మాట ప్రకారంగా జీవించే వారిగా నడుద్దాం, ఉందాం. దేవుని స్తోత్రంలో కలుగునుగా. అక్కడ ఒక మాట చెబుతున్నాడు. అక్కడ తల్లి అంటుంది, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు వానికి ద్రాక్షరసం లేదని ఆమెతో చెప్పగా, యేసు ఏమన్నా, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదు, సమయం ఉంది.
రాలేదు.
దేనికి సమయం? అన్నిటికీ దేవుడు సమయం ఇచ్చాడు. నువ్వు అన్ని పనులు చేయడానికి దేవుడు నీకు సమయం ఇచ్చిండు. కానీ యేసయ్య ప్రార్థన చేయడానికి మాత్రం నీకు సమయం లేదండి. యేసయ్యను ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయట్లేదు. నీకు సమయం. చాలామంది అంటారు, అమ్మా చర్చికి వద్దామంటే నాకు సమయం లేదండి. సమయం అయిపోతుంది, ఆడిపోతుంది సమయం. సాతాను గడి మింగేస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. శ్రద్ధగా వినండి, శ్రద్ధగా ఆలోచించండి. మనం మేధావులు అండి, జ్ఞానవంతులు అండి. మనం చాలా చాలా దేవుని ఆత్మ సగంలో సగం సగం దేవుని ఆత్మ పని చేయకూడదు, దెయ్యపాత్మ పని చేయకూడదు. అంటే పూర్తిగా యేసు ఆత్మ మనలో నివసించాలి. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. ఎప్పుడైతే మనం యేసు ఆత్మ మనలో ఉంటుందో, పరిశుద్ధాత్మ దేవునితో మనం ఎప్పుడైతే చూస్తామో, జీవితంలోని దేవుని మహిమను పొందడానికి మనం సిద్ధంగా ఉన్నాం. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. అందువరకే లేఖన భాగంలో ప్రభు ఒక చక్కని మాట చెప్పాడు. ఏమని చెప్పాడు చూడండి, 5వ వచనం చదవయ్యా.
అమ్మా, నాతో నీకేం పని?
అమ్మా
నా సమయం ఇంకనూ రాలేదనెను.
అను
ఆయన తల్లి పరిచారకులను చూచి
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పుది చేయుడన్నాం.
ఆయన మీతో చెప్పినది చేయుడనెను.
దేవుని నామానికి స్తోత్రం. ఏం చేయాలనే వాళ్ళు ఆయన ఏం పని చెబితే ఆ పని చేయమన్నాడు. దేవుని వాక్యం ఉన్నదండి. ఈ వాక్యంలో చాలా విషయాలు దేవుడు మనకు బయలుపరిచాడు, చాలా విషయాలు చెప్పాడు యేసయ్య. మనం ఆ పని చేస్తున్నామా? చేస్తున్నామండి, చేయలేకపోతున్నాం. ఆయన వాక్య ప్రకారంగా జీవించలేని వారు లోకంలో చాలామంది ఉన్నారు. ఆయన మాట విని వారు చాలామంది ఉన్నారు. కానీ యేసయ్య అక్కడే తల్లి మాట విని ప్రకారంగా ఏమంటే ఆయన చెప్పింది చేయడం అని చెప్పి ఆడ ఆజ్ఞాపించింది. మాట చెప్పిందంతే. అప్పుడు ఆయన ఏం చేయండి, పిలిచారు. ఎవరిని పిలిచారు చదవండి బైబిల్ని. ఇంకో మాట కూడా మా మాట కనబడి 6వ వచనం అంటున్నాడు,
యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు
ప్రకారము రెండేసి మూడేసి తుమ్ములు
పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను.
6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను.
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మటుకు నింపిరి.
వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
దేవుని స్తోత్రంలో హల్లెలూయా. నీళ్ళ నింపేగా నా నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన సంగతి వాళ్ళు చెప్పట్లేదండి. నీళ్ళ మీద నింపమన్నాడు, నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? నీళ్ళు ఎక్కడ ఉండే? నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఎక్కడి నుంచి తెచ్చు? పరిచయకులు ఉన్నారు, నీళ్ళు నిమ్మన్నారు, వాళ్ళు నీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? దేవుని నామానికి స్తోత్రం కలుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట వినేటప్పుడు తెమ్మన్నాడంతే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు నీళ్ళు? ఆ నీళ్లు ఎవరి మాట విన్నాయి? దేవుని స్తోత్రం కలుగాక. నిజంగా బైబిల్లో సమస్త యావత్తు రాయబడిందండి. ఆ నీళ్ళు ఎక్కడున్నాయండి? ఆ నీళ్ళు ఏ స్థలంలో ఉన్నాయి? ఆ నీళ్ళు ఎక్కడున్నాయి? ఎక్కడికి వాళ్ళు వెళ్ళారు? నీళ్ళు ఎక్కడ ఉన్నాయండి? బావిలో ఉంటాయి నీళ్ళు, అంతేనండి. బావిలో ఉన్న నీళ్లు దేనికి ఉపయోగపడతాయి? మనందరికి ఉపయోగపడతాయి. మనం కాళ్ళు కడుక్కోవడానికి ఉపయోగపడతాయి, అవునండి. స్నానం చేయడానికి ఉపయోగపడతాయి, మురికిని కడుక్కోవడానికి ఉపయోగపడే నీళ్ళండి ఈ బావిలో నీళ్ళు. అలాంటి నీళ్లు ఉంటే ఆ బావిలో ఉన్న నీళ్లను ముంచుకొచ్చి ఎక్కడ పోసారు వీళ్ళు? ఎక్కడ పోసారండి? పరిచారకులు ఎక్కడ పోసారండి? దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఆ నీళ్లు 6 రాతి బాణలో పోశారు. బైబిల్ చెబుతున్న మాట అది, యేసయ్య ఆజ్ఞది. రాతి బాణలు ఎంతవరకు పోసారు? అంచుల మటుకు పోశారు. కారణం ఏంటి పరిస్థితి? జీవితంలో మనుషుడు కూడా పూర్తిగా సత్యములో నిలబడు, పూర్తిగా యేసయ్యలో స్థిరంగా ఉండు, అటు ఇటు కాకుండా బ్రతకూడదు, అటు ఇటు కాకుండా ఉండకూడదు. నీ జీవితంలోని తెలుసుకోవటానికి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర నుంచి వస్తున్న సత్యమైన వాక్యాన్ని వినాలి, బైబిల్ని ఎప్పుడు నెమరవేయాలి. పరిశుద్ధాత్మ దేవుని ఏం చేయాలని మనం మన హృదయంలో ఆయన భద్రపరచుకోవాలి. యేసు మన యొద్దకు వచ్చాడు అంటే మనకు క్షేమము మేలు కలుగుతుంది. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకొరకు ఇక్కడ చెబుతున్నాడు ఆయన. ఆ పరిచారకులు చూడండి, బైబిల్లో ఏం చెబుతున్నాడు ఆయన?
యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను.
ప్రకారము 6 రాతి బాణలు
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మటుకు నింపిరి.
యేసు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని దేవునికి స్తోత్రము కలుగును. ఆ కంచుల వరకు నింపారు. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు బావిలో ఉన్న నీళ్లు మాత్రమే వచ్చి 6 రాతి బాణలు అంచుల వరకు పోసి ఉన్నారు. కానీ ఈ నీళ్లు దేనికి ఉపయోగకరమైనది? ఏనికి ఉపయోగకరమైనది? నీళ్లలో ఏమైనా ఉందా? ఏమీ లేదు. మామూలు నీళ్ళు, కడుక్కునే నీళ్లు, స్నానం చేసే నీళ్లు, ఒళ్ళు కడుక్కునే నీళ్లు, ప్లేట్లు కడుక్కునే, సమస్త యావత్తుని కడుక్కునే ఆ నీళ్లు ఎలా ఉన్నాయి పరిస్థితి? దేవుని మాట నీళ్లు కూడా లోబడ్డాయి. లోబడాయా? ఆ రాతి బాణలోనే ఉన్న నీళ్లు, ఆ దానిలో పోసిన నీళ్లు ఏంటంటే ఆయన ఏం ఆజ్ఞాపించాడు? చదవండి బైబిల్లో ఇంకో మాట కూడా ఉంది. అప్పుడు ఆయన వారితో ఇప్పుడు ముంచి
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోనని చెప్పగా వారు తీసుకొని పోయిరి.
చెప్పగా పోయిరి.
ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని
ఆ ద్రాక్ష రసము ఎక్కడి నుండి వచ్చెను? ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకు తెలుసు కానీ
విందు ప్రధానికి తెలియకపోయెను.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆశ్చర్యకరుడు మన దేవుడు. మాట మాత్రమే సెలవిస్తే గొప్ప కార్యం జరుగుతుంది ఇక్కడ. ఆయన శక్తి ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు నీళ్ల మీద కుమ్మరించబడుతుంది. దేవుని శక్తిని సంపాదించుకున్న కుండలు సంపాదించుకున్నాయన కుండలో ఉన్న నీళ్లు మారిపోయినాయి. మాట మాత్రమే సెలవుగా మారిపోయినాయి. ఆ స్థితిగతులు లోకములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా తేరి చూడాలి. ఈ నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడటానికి కారణం ఎవరి మాట? అది దేవుని మాట. రాతి బాణలో ఉన్న నీళ్లు కూడా ఆయన మాట విన్నాయి. ఆ నీళ్లు మార్చబడిన దేవుడు నీ బ్రతుకును మార్చలేడా? నీ ప్రవర్తన మార్చలేడా? నీ రోగం బాగు చేయలేడా? నీ స్థితిగతులు మార్చలేడా? నీ హీనమైన స్థితిలో నుంచి నువ్వు ఉన్నతమైన స్థితి దేవుడు నువ్వు వర్ధిల్ల చేయలేడా? దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఎందుకు నువ్వు దిగులు పడతావు? ఎందుకు నువ్వు విచారిస్తావు? నిజంగా ఇక్కడ నీళ్లను పూర్తిగా దేవుడు మార్చివేశాడు, రక్తంగా మార్చాడు. ప్రభావమైన శక్తి దానిలోకి వచ్చింది. రుచికరంగా ద్రాక్ష రసంగా మారిపోయాయి. యేసు మాటే పరిశుద్ధమైన వాక్కు. ఆ వాక్కు ఏమైపోయిందంటే చాలా శక్తివంతమైన వాక్కు కాబట్టి నీళ్ళన్నీ కూడా రుచికరంగా మారిపోయాయి. ముందు పోసిన ద్రాక్షారసము కంటే వెనకమారలో పోసిన ద్రాక్షరసం ఎలా ఉందంటే రుచికరంగా ఉంది. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. రుచికరమైన ద్రాక్షరసంగా మారిపోయింది. కారణం ఏంటంటే ఎవరు తెలుసు ఆ సంగతి? భోజనం చేసేవారికి మాత్రమే తెలుసు. దానిలో ఉన్న రుచి ప్రభావం వాళ్ళు అప్పుడే గమనించారు, గ్రహించారు. అయ్యా, ఎందుకు మాత్రమే మంచి ద్రాక్షరసం దాచి పెట్టుకొని మాకు మొదట జబ్బు ద్రాక్షరసం పోశారు అని హిందూ ప్రధాని అడుగుతున్నారు. అయితే ఆ సంగతి హిందూ ప్రధానికి తెలుసా? తెలియదు. హిందూ ప్రధానికి ఏం తెలుసు అండి? మా ఏం మాత్రం కూడా తెలియదు. అయితే అప్పుడు ఆయన ఆశ్చర్యపోయాడు. ఏంటి మొట్టమొదటి ఉన్నదే పోసాం కదా, ఇప్పుడే మంచి కొత్త ద్రాక్షరసం అంటున్నాడు. కారణం ఏంటి? ఇది ఎంత రుచిగా ఉందా, దీనిలో దేవి కలిగి ఉందా అని సంగతి ఎవరో తెలుసండి? ఆ పరిచారకులు చేసిన వారికి మాత్రమే తెలుసు. కాబట్టి జీవితంలోని నీ కలిగే మేలు కూడా నీకే తెలుసు. దేవుడు నిన్ను దీవించిన వ్యక్తి నీకు తెలుసు. దేవుడు నిన్ను వర్ధిల్ల చేసిన సంగతి నీకే తెలుసు. నువ్వు సాక్ష్యం చెప్పుకోలేకపోతున్నావు. నీ వెనకటి స్థితి ఏ రూపంగా ఉందో నీకు తెలుసు. నువ్వు వెనకట ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలుసు. నువ్వు వెనకటి మహిమకరమైన సత్యాన్ని నువ్వు గుర్తించిన నీవు ప్రభు కొరకు త్యాగ పురుషుడిగా నువ్వు జీవించడానికి దేవుని సమాధానం నీ మీదకి వచ్చేస్తుంది. ద్రాక్షరసం మీదకి ఏమొచ్చిందండి? ఆశీర్వాదం వచ్చింది, దీవెన వచ్చేసింది, నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. అయితే మరి మనుషుడు కూడా మార్చబడాలి. మనుషుని కూడా దేవుడే చేసినాడయా? దీవిస్తూ వర్ధిల్ల చేస్తున్నాడు. నిజంగా మనుషుని కూడా దేవుడే చేసినాడయా? ఏం చేస్తున్నాడు దేవుడు? ఆయనను దీవెనకు పాత్రులుగా ఈ మానవుడు జీవించాలని దేవుడు కూడా ఆశపడుతున్నాడు. దేవుడు నామానికి స్తోత్రము కలుగును గాక. అందుకొరకే ఆయన దయ ఎవరి మీద ఉందండియా? ఎవరి మీద ఉంది? బైబిల్ ఒక మాట ఉందండి, స్తోత్రము కలుగును గాక. యెషయా 30వ అధ్యాయంలోని ఒక మాట, చక్కని మాట చెప్పాడండి ఆయన. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. యెషయా 30వ అధ్యాయము 18వ వచనంలో చూడండి, అక్కడ ఒక మాట చెప్పాడు.
కావున మీ యందు దయచూపవలనని
కావున ఎవరు ఏందండియా? ఎవరు ఎందు అక్కడ ప్రధానులు, యాజకులు అక్కడ చాలామంది ఉన్నారండి. అక్కడ భోజనం తినేవారు అని చాలామంది ఉన్నారు. కానీ జబ్బు ద్రాక్ష రసం అని చెప్పి వాళ్ళు ముందు చూసిన వారు గుర్తించారు. కానీ వెనకమారలా చేసిన వారు దేవుని నామానికి స్తోత్రం కనుక ఏంటంటే వెనకమార చేసిన వారి పరిస్థితి ఎలా ఉంది? మీ యందు దయచూపు వలనని
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు,
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని.
మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా చెప్పగలిగా సరే దేవుని స్తోత్రంలో హల్లెలూయా. మిమ్మల్ని అందరి మీద ఆయన ఏం చేయండి? కరుణిస్తున్నాడు. ఎందుకు? మీకు కరువు అయిపోయిన దానికి రుచికరమైన దాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడంటే ఎంత ఆశీర్వాదము, ఎంత దీవెన, ఎంత మహిమ, ఎంత కృప, ఎంత సమాధానం మీ దగ్గర ఉంది. యేసు మీకు ఆ దయనిస్తున్నాడు. ఆయన కృపను కుమ్మరించాడు. నీకు రుచికరమైన దాన్ని ప్రభు ఇచ్చాడు. నువ్వు ఆ రుచికరమైన ఆశ్చర్య కార్యమైన దేవుని మహిమ అక్కడ కనాను విందులో దేవుడు గొప్ప కార్యం జరిగించాడని దేవుని లేఖనము సెలవిస్తుంది. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఆ నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయాయి అంటే ఎంత ఆశ్చర్యమైండే. అందుకొరకే మన పరలోకపు తండ్రి ఎంత ఆశ్చర్యకరుడో ఎంచలేమో మా యేసన్నను, ఎంతో పాపినైనా యేసన్నా ఇంత గాను రక్షించు నన్ను. ఎంతో అంధకరమైనను ఎన్ని బంధకములైనను అన్ని సరిచేయును యేసన్నా, ఎంతో ఆశ్చర్యకరుడు యనా ఎంచలేమో మా యేసన్నను. జీవితంలోని మన పరలోకపు తండ్రి గొప్ప ఆశ్చర్యకార్యం జరిగించాడు దేవుడు. నీళ్లు ద్రాక్షారసంగా మార్చడమే ఆయన గొప్ప ఆశ్చర్యం. నీ జీవితంలో, నీ బ్రతుకులోని నీవు కూడా ఆయన కార్యములు చేస్తున్నాడు చూస్తూ ఉన్నావు, కానీ నువ్వు నమ్మలేకపోతున్నావు. నువ్వు నమ్మేవా? దేవుడు గొప్ప కార్యం చూస్తుంటావు. ఇంకా కారణం ఏంటి? పరిస్థితి నీ జీవితంలోని ఎల్లప్పుడూ కూడా యేసును చేర్చుకునే మనసు నీలోకి రావాలి. నీలోకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆయన దయ నీ మీద ఉంటుంది. చదవండి అదే మాట, యెషయా 30వ అధ్యాయం 18వ వచనం అదే మాట ఒకసారి చదవండి సారు.
కావున మీ యందు దయచూపవలనని
కావున ఎవరేందు దయ, ఎవరేందంటే దయ? దేవుని నామానికి స్తోత్రం. కన్నాక ఆ కనాను విందులోని దయ చూపుతున్నాడు. దేవుని దయ వలన ఏం కలిగిందయ్యా? నీళ్లు ద్రాక్షరసంగా మారిపోయాయి. దయ చూపాడు దేవుడు. చదువయ్యా,
మీ యందు దయచూపవలనని
ఎవరి యందు అక్కడ ఉన్నవారి అందరి మీద దయ చూపుతున్నాడు దేవుడు. స్తోత్రం చెల్లించి గట్టిగా ఒకసారి హల్లెలూయా. దేవుని మాటకు విధేయులుగా ఉండాలి. చూడు, చదువయ్యా, చదువు.
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు.
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. అక్కడే నీ ఎందుకు వచ్చాడు? ఆయన అక్కడ నిలబడ్డాడు. నీకు లోటు లేకుండా ఉండటానికి యేసు వచ్చాడు. నీ లోటును భర్తీ చేస్తున్నాడు దేవుడు. నీళ్లు ద్రాక్షారసంగా మార్చివేశాడు యేసు, నిన్ను కూడా మార్చివేస్తాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. నువ్వు కూడా మారిపోవడానికి కారణం ఏంటి? దేవుని వాక్యాన్ని చదువు. ఇంకో మాట కూడా బైబిల్లో రాయబడింది. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. యోహాను సువార్త 2వ అధ్యాయంలోని 10, 11 వచనం కూడా చదువయ్యా. ఒక చక్కని మాట ఉంది అక్కడ. ప్రతి
ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి
వాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి
జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును.
జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును.
నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసము ఉంచుకుని ఉన్నావని
నీవైతే ఇదివరకును మంచి ద్రాక్ష ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
గలిలయలో
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచెను.
కానాలో యేసు చేసి దేవునికి స్తోత్రంలో హల్లెలూయా. దేవుని మహిమ ఎవరి మీదకి వస్తుందంటే దేవుని బిడ్డల మీదకి వచ్చేస్తుంది. ఆ కుండలో ఉన్న నీళ్ళ మీదకి వచ్చేసింది. నీళ్లు కూడా దేవుని మాటకు ఏమైపోయినా మారిపోయాయి, ద్రాక్షరసంగా మార్చబడ్డాయి.
నిజంగా నోటి మాట శక్తివంతమైన వాక్కు ఆ నీటి మీదకి వచ్చేసింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీళ్ళు ఏమైపోయాయంటే మారిపోయాయి. నీళ్లు కాదండి, ఇది ఇప్పుడు ఏందండి, ఇది ద్రాక్ష రసము. ఆ రసం తాగుతుంటే ఎలా ఉంది ఇప్పుడు? రుచికరంగాను మేలుకరంగాను దీవెనకరంగా ఉంది. ఆ దీవెనకరంగా ఉండే రసాన్ని ఇంకా ఎంతోమంది ఇంకా ఎంతో వారి కొరకు అది తీసుకొస్తానికి సిద్ధపడ్డారు. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, బైబిల్ ఒక మాట 12వ వచనంలో కూడా ఒక మాట చెబుతున్నాను, చదవండి. అక్కడ అటు తరువాత ఆయనయు
అటు తరువాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములుండిరి.
దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. జీవితకాలమంతా బ్రతుకాలమంతా దేవుని దయచొప్పున అక్కడికి వాళ్ళు ప్రయాణం చేయడం ప్రారంభించారు. జీవితంలోని 11వ వచనంలో చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళని సూచక్రియలు చేయటం యేసయ్య. అది మొట్టమొదటి సూచక్రియ. నీ జీవితంలోని చాలాసార్లు చాలా చాలా చాలామంది ప్రజలు దేవుని బిడ్డలు ఏం చేస్తున్నాయి, ప్రార్థించగానే అనేకమైన సూచక్రియలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. అలా సూచక్రియలు జరుగుతున్నప్పుడు వారిని చూచి, వారిలో ఉన్న దేవుని మహిమను చూచి, మా అయ్యగారు చాలా నమ్మకంగా దేవుని యందు ఉన్నాడని చెప్పి వారి సంఘాన్ని అభివృద్ధి పొందడానికి దేవుడు తన బిడ్డలను ఎన్నిక చేసుకున్నాడు. దేవుని కోసం గట్టి స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా. అందుకొరకే కనాను విందులో దేవుడు గొప్ప కార్యం జరిగించిన దేవుడు నీ పట్ల అనేకమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పట్ల కూడా దేవుడు నిన్ను మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పట్ల దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆడ కొదువలు లేకుండా పెళ్లి విందులోని సంతోషకరమైన ద్రాక్షారసమును ఏ రూపంగా ఇచ్చాడో నీ జీవితానికి కావాల్సిన మంచి జ్ఞానాన్ని కూడా ప్రభు నీకు దయచేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎవరికైనా తను దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను ఎప్పుడు కూడా వంచన చేయడు. శత్రువు కంటే మించిపోయిన జ్ఞానం ప్రభు తన బిడ్డలకు అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఎల్లప్పుడూ మనకు శత్రువు ఉన్నాడు, వాడిని జయించాలి అంటే వాడికంటే మించిపోయిన జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కారణం అందుకొరకు ఇక్కడ నీళ్ళకు జబ్బు ద్రాక్షారసం తొలగించి వేసి నీళ్లను ద్రాక్షారసంగా మార్చి అవి తాగుతుంటే వాళ్ళు ఎంతో రుచికరంగా ఉందని సవాల్గా సాక్ష్యం ఇచ్చారు. మరి మన జీవితంలో మన యేసయ్య కొరకు మనం కూడా సవాల్గా సాక్ష్యం ఇవ్వటానికి సిద్ధపడదాం. మన జీవితంలో మన బ్రతకాలం అంతా కూడా యేసు మాట విందాం. మన జీవితకాలం అంతా యేసయ్య కొరకు త్యాగపురుషులుగా నిలబడదాం. యేసయ్య కోసం నువ్వు ఏం చేస్తాండే? దేవుని నామ మహిమ కోసం నువ్వు జీవించాలి బిడ్డ. దేవుని నామ మహిమ కోసం నువ్వు బ్రతకాలి బిడ్డ. ప్రభు గొప్ప గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. సకల రోగులు ప్రభు స్వస్థపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తము నీ పట్ల నెరవేర్చడానికి, దేవుని సమాధానం నీతో ఉండటానికి నువ్వు కూడా ప్రభుతో ఏకీభవించి జీవించు. ప్రభుని పిలుచుకో, ప్రభు తప్పనిసరిగా నీ యొద్దకు వస్తాడు. అక్కడ తల్లి చెప్పిన మాట తన కుమారుడు విన్నాడు. ఈనాడు తల్లిదండ్రుల మాట చాలామంది కూడా వినలేకపోతున్నారు.
అయితే జీవితంలో నువ్వు కూడా తన తల్లి మాట విను, నువ్వు కూడా మార్పు చెందు, నువ్వు కూడా ఆయన చెప్పిన మాట ప్రకారంగా పరిచర్యకులు పరిచర్య చేసి దేవుని నామాన్ని మహిమ తెచ్చుకున్నారు. జీవితంలో నువ్వు కూడా దేవునికి పాత్రురాలుగా పాత్రగా ఉండటానికి ఆయన మాటకు లోబడుతూ ఆయన మాట వింటే మనం వర్ధిల్లుతాము, మనం దీవించబడతాము. మనం ఏం పని చేస్తామన్నాయా? దేవుని ఆశీర్వాదము నీకును, నీ బిడ్డలకును, నీ కుటుంబానికి, నీ మాట వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సమాధానం దయచేయునుగాక. ఆమేన్. ప్రభు నామాన్ని చాలా ఘనముగాను మహిమకరంగాను ఉండే మన పరలోకపు తండ్రి చేసిన ఈ గొప్ప కార్యము నీవు జీవించినంత కాలం కూడా సాక్షిగా జీవిస్తావని నేను ఎంతో ఆనందపడుతున్నాను. పరిశుద్ధమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. మీరు కూడా ప్రార్థన పూర్వకంగా ప్రభువుని అడగండి. ఏడు యేసయ్య ఏం ప్రార్థించాడు, ఆయన మాట విన్నాడు, అమ్మంటే అయిపోయిన నీళ్ళు ద్రాక్షరసంగా. అలాగనే నువ్వు కూడా ఆజ్ఞాపిస్తే కావాలండి. అలానే మన జీవితంలో మనము కూడా దేవుని మాట వినేవారికి జీవించుదాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ఘనమైన మా ప్రియ ప్రభా, నీ పాదాలకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆదరణకర్త, నీ మాట వింటున్న ప్రతి ఒక్కరూ అయానికి స్తోత్రం. నీళ్ల మీద ప్రభువా నువ్వు సెలవిచ్చావు, అయా ఆ అంచుల వరకు, కొండల అంచుల వరకు నింపమన్నావు. అంచుల వరకు పోసిన తక్షణమే నీ శక్తి దానిలో ప్రభావము మహిమ కలిగిందా మారిపోయిన నీళ్లు. ఆ రూపంగా బ్రతుకులో చాలామంది బిడ్డలు మారిపోవాలి నాయన, చాలామంది బిడ్డలు మార్చబడాలి నాయన, చాలామంది బిడ్డలు మార్పు లేదు నాయన, చాలామంది బిడ్డలకు కూడా తండ్రి నువ్వు మాట మాత్రం సెలవిస్తేనే తండ్రి కొన్ని లక్షల మంది ప్రజలు మారిపోతారు దేవా, కొన్ని కోట్ల మంది మారిపోతారు దేవా. సృష్టి సంస్థ యావత్తు మారిపోవాలి, సృష్టి సంస్థ యావత్తు మోకరించాలి అని నువ్వు వాగ్దానం చేశావు. అయా ప్రతి మోకాలు నా నామున ప్రార్థన చేయని సెలవిచ్చావు. అనేక బిడ్డలు మార్పు చెంది మారు మనసు పొంది అయా ప్రతి ఒక్కరూ మోకాళ్ళుంచే భాగ్యాన్ని దయచేసి మహిమ పొందమని, నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన మా తండ్రి సృష్టి సంస్థ యావత్తు మార్చమని, అనేక బిడ్డలు మార్చమని, మీరు చిత్తానికి విధులుగా ఉండే భాగ్యం మాకు దయచేయమని, నీ చిత్తం మేము అప్పట నెరవేరుస్తూ మహిమ పొందమని యేసు పరిశుద్ధమైన నామములో ఇచ్చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు నామము మహిమ కలుగునుగాక. దేవుని ఆత్మ ఎల్లప్పుడూ మనకు సదాకాలము తోడు ఉండి నడిపించి కాపాడును గాక. దేవుని మహిమ ఎల్లప్పుడూ నీతో, నాతో, మనందరితో ఉండాలి. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. అందుకొరకే దేవుడు ఎల్లప్పుడూ నీతో ఉండటానికి, నాతో ఉండటానికి, మనందరితో ఉండటానికి, మన మాట వినటానికి ఆయన ఎలా ఉండండి సిద్ధంగా ఉన్నాడు. అని దేవునికి స్తోత్రము కలిగిన. అందుకొరకే మన పరలోకపు తండ్రి మాట మనం అందరిందాము, సమాధానకరంగా జీవించుదాము. మన అందరి ప్రార్థన దేవుడు వినేవాడు, మన అవసరాలు తీర్చేవాడు, మన అక్కర్లు తీర్చేవాడు. సదాకాలము దేవుడు నీకు తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నాకు సంవత్సరాల దాకా కాన్పు అందలేదు. 11 సంవత్సరాల దాకా కాన్పు అందలేదు. అయితే మా పెద్దక్క వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు చర్చికి. అయితే నాకు పిల్లలు లేకోకుండా ఉంటే ఇట్లా చర్చికి రా, మా ఇంట్లో అమ్మ మంచిగా ప్రార్థన చేస్తుందని అంటే ఒకసారి వచ్చిన ఇంటికి వచ్చినాక అమ్మ ప్రార్థన చేసినాక అదే నెల నేను అనుకున్నా, నాకు దేవుడు ఇస్తే నేను చర్చికి వస్తాను అని అనుకుంటే అమ్మగారు ప్రార్థన చేసింది. అదే నెల అట్లనే నిలిచింది. దేవుడు నాకు మంచి బహుమానం ఇచ్చిండు. చిన్న సాక్ష్యం దేవుడు.
ప్రెగ్నెన్సీ అంది, 2 సార్లు అబార్షన్ అయింది. నేను చాలా ఏడ్చాను, ప్రభువా నాకు ఎందుకు ప్రభువా ఇలా చేస్తున్నావు అని నేను చాలా బాధపడ్డాను. అయితే మా వదిన ఇక్కడికి వచ్చినాకనే ఆమెకు ప్రెగ్నెన్సీ నిలబడ్డది. ఆమెకు 11 సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ అందింది. అయితే మా వదిన నాకు చెప్పింది, ఇక్కడ మంచిగా జరుగుతుంది రా, నువ్వు ఒక్కసారి రా, మంచిగా జరుగుతుంది, నువ్వు కంపల్సరీగా ఉంటుంది అని మా వదిన చెప్పింది. అయితే సర్లే అని ఒకసారి నేను మా హస్బెండ్ ఇద్దరం వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా జరగదు, ఇట్లా ఇట్లా జరిగింది అమ్మగారు అని ఒక అమ్మగారితో చెప్తే, నువ్వు ఏడవకు బిడ్డ, నీకు మంచి జరుగుతుంది, ఏం కాదు, ఈ సంవత్సరం కల్లా మళ్ళీ నువ్వు ఒక కుమారుని ఎత్తుకొని వస్తావు అని అమ్మ నాకు చాలా ధైర్యం చెప్పింది, ప్రేయర్ చేసింది. తర్వాత మళ్ళీ ఒకరోజు ఆన్లైన్ జరిగింది. ఆన్లైన్కి నేను అమ్మ వచ్చిన. ఆ రోజు అమ్మగారు ప్రార్థన బాగా చేశారు, ఆన్లైన్ మంచిగా నడిచింది. తర్వాత ఇంకా ఆ రోజు తర్వాత అదే నెల నాకు నిలిచింది. నాకు దేవుడు చక్కని గర్భఫలాన్ని మంచి బహుమానాన్ని ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను ఇంత మంచి బహుమానాన్ని నేను అందుకున్నాను. అందుకని అమ్మగారి విషయంలో నేను ఎప్పటికైనా మర్చిపోలేను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నాకు thank you. అదే మా బాబు, చిన్న బాబుకి 4th month ఇప్పుడు. ఒక నెల రోజుల నుంచి బాగా ఏడుస్తున్నాడు అనమాట. అసలు ఫుల్గా రోజు ఏడుస్తున్నాడు. అయితే అమ్మ దగ్గర తీసుకొచ్చినారు. ఫస్ట్ తీసుకొస్తే అమ్మ అన్నది, ప్రాబ్లం ఇట్లా హెల్త్ ప్రాబ్లం వల్ల కాదమ్మా, బాబుకి మాంత్రిక శక్తి ఉన్నది, అట్లా శక్తి కూడా ఉన్నది, దాని వల్లనే ఏడుస్తున్నాడు, అసలు బాగా ఇబ్బంది పెడుతుంటే వేరే ప్రాబ్లం వల్ల ఇబ్బంది పెడుతుంది, అసలు లేకుండా చేయాలనుకుంటున్నది, నువ్వు ప్రేయర్కి రా ఫస్ట్ అయ్యి అన్నది. హాస్పిటల్కి అయ్యి కాదు ప్రేయర్ చేయించుకో అయ్యి అన్నది. అయితే మా ఇంట్లో చెప్పినాయి, మా ఇంట్లో ఎవరు నమ్మలేదు, మా హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళు ఎవరు నమ్మలేదు. అట్లా కాకుండా ఇక హాస్పిటల్ మిర్యాల కూడా తీసుకెళ్తే అక్కడ వాళ్ళు చేసిర్రు, స్కానింగ్ చేసిర్రు, కానీ అందులో ఏం ప్రాబ్లం లేదు, అన్ని నార్మల్గానే ఉన్నాయి. అయితే కడుపులో నొప్పి వస్తుందేమని పెయిన్ అని ఇచ్చారు. అవి వేసినా కానీ లేదు, తగ్గకపోతే ఇక్కడ మళ్ళీ నల్గొండ తీసుకెళ్ళినాం, పెద్ద హాస్పిటల్కి, మంచి హాస్పిటల్ తీసుకెళ్ళినా కానీ అక్కడ కూడా అన్ని టెస్ట్ వాళ్ళు కూడా చేసిరు, కూడా నార్మలే ఉంది, ఏం లేదు. గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం వల్ల ఒక స్టమక్ పెయిన్ వచ్చిందేమో సిరప్స్ ఇచ్చారు. అవి వేసినా కానీ తగ్గట్లేదు అసలు. అయితే ఇట్లా అమ్మ చెప్పిందని వాళ్ళు గుర్తు తెచ్చుకొని, అయితే వాళ్ళు హిందూస్ అనమాట, వాళ్ళు ప్యూర్ హిందూ. వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా కొలుపు చెప్పే దగ్గరికి వేరే దగ్గరికి ఊరికి వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారు. వాళ్ళు కూడా ఇంతే అన్నారు, ఇద్దరు చేద్దరు ఏదో పడి చేసిర్రు, మా పంపించారు, చాలా అవుతుంది, మీరు కానీ చేయించుకోకపోతే ఇంకా ఇబ్బందుల పాలవుతారు, ఇంకా ఇబ్బంది అవుతుంది, తొందర చేయించుకోండి అని చెప్పారు వాళ్ళు.
వేరే వాళ్ళు ఇద్దరు కాదు నాన్న, కొలుపులు చెప్పే వాళ్ళ దగ్గరికి ఇద్దరు అట్లే చెప్పారు అనమాట వీళ్ళలో. అప్పుడు అమ్మ నాన్న చెప్పారు అనమాట. అమ్మ వాళ్ళు చెప్పి ఇంటికి పిలిపిద్దాం అనుకున్నాం. అయితే అమ్మ వచ్చి ఇంటికి వచ్చి ప్రేయర్ పెట్టించారు ఒక రోజు. పెట్టించిన తర్వాత ఇక రోజు ఏడ్చినప్పుడల్లా అమ్మతో ప్రేయర్ చేయించేది ఫోన్లో. అప్పటి నుంచి అప్పటికి ఇప్పటికి వచ్చింది, చాలా ఎగ్గింది, యాక్టివ్ ఉన్నాడు, హెల్త్ కూడా మంచిగా ఉన్నది అనమాట. అయితే చేంజ్ మార్పు వచ్చింది చాలా. అయితే అమ్మ వాళ్ళు కూడా చాలా ప్రేయర్ చేస్తారు, అమ్మ వాళ్ళు కానీ అన్నయ్య వాళ్ళు చాలా చేస్తారు. ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్లో కూడా చేసేది. మా విషయంలో మాత్రం దేవుడు ఆపద నుంచి శోధనల నుంచి తప్పించి మాకు మంచి మేలు చేసిండు. తగ్గింది ఏడుపు తగ్గింది, ఇప్పుడు మామూలుగా ఏడుస్తున్నాడు. అయితే అమ్మ అన్నది కంప్లీట్ గా రోజు చర్చికి అంటే సండే సండే చర్చికి వస్తే మాత్రం కంప్లీట్ గా పోతుంది, ఉన్నది కూడా పోతుంది రోజు చెప్పింది. అయితే ఇది అయిపోయింది. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ మొన్న మూడు గోల్డ్ మిస్ అయింది నాది. 4 నాలుగు గోల్డ్ అట్లే ఇంట్లో పడి వెతికినాం, మా ఇంటి దగ్గర వెతికినాం, ఇక్కడ మా అమ్మ మొత్తం వెతికిరు, అసలు దొరకట్లేదు. మాతో బంగారం 4 తులాలు.
మా యొక్క అడ్రస్ దయించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్, జాన్ పహాడ్ రోడ్, దిర్శించర్ల గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.